హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి మటర్ పనీర్ మసాలా అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు పన్నీర్ ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని పీసెస్ లాగా కట్ చేసుకుందాం. ఒకవైపు ఫ్రై అయింది, రెండో వైపు టర్న్ చేసుకుందాం. రెండో వైపు కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లోని మసాలా దినుసులు వేసుకుందాం. సాజీరా మసాలా కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇది బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను. ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు బఠానీ వేసుకుందాం. ఇది మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇది ఫ్రై అయింది కదండి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందాం. ఇప్పుడు టమాటా కూడా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేసుకుందాం.
అలాగే రుచికి సరిపడగా సాల్ట్, అలాగే ధనియాల పొడి, పసుపు, ఇవన్నీ కలుపుకుందాం. బాగా కలిసేలా కలుపుకుందాం. మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. టమాటా కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసేసి ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా కూర దగ్గరికి పడింది కదండి. ఇప్పుడు పన్నీర్ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. అంతేనండి, సింపుల్గా టేస్టీగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.